ప్రజాప్రభుత్వంలో డైట్ ఛార్జెస్ ఏడేళ్ల తర్వాత నలభై శాతం పెంచామని, పదహారు సంవత్సరాల తర్వాత కాస్మోటిక్ రెండు వందల పన్నెండు శాతం పెంచామని మంత్రి సీతక్క తెలిపారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాలలో భాగంగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్తకోట ప్రభాకర్ రెడ్డి, అశ్వారావుపేట ఎమ్మెల్యే జారె ఆదినారాయణ, వేములవాడ ఎమ్మెల్యే చీఫ్ విప్ ఆది శ్రీనివాస్ అడిగిన పలు ప్రశ్నలకు మంత్రి వివరణ ఇచ్చారు. పిల్లలకు మంచి పౌష్టికాహారం ఇవ్వాలన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచామని మంత్రి వెల్లడించారు. ఆహారం కల్తీ జరిగితే చర్యలు తీసుకుంటున్నామని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్ అధికారులు వసతి గృహాల్లో బస చేస్తున్నారని సీతక్క పేర్కొన్నారు. ప్రభుత్వ విద్య బలోపేతం కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు పెంచాలని మంత్రి విజ్ఞప్తి చేశారు.
చిత్తశుద్ధిగా స్కూళ్ళను బలోపేతం చేయాలి, విద్యను అందరికీ అందుబాటులో తీసుకురావాలి. ప్రభు అంటే రూపాయి లేకున్నా కూడా కష్టపడి ప్రైవేట్ వైపు మొగ్గుతున్నారు. కాబట్టి ఇప్పుడు మా అంగన్వాడీ సెంటర్లలో కూడా సార్ ఫ్రీ స్కూల్స్ పెట్టి వాళ్ళకి యూనిఫామ్స్ ఇచ్చి నర్సరీ కూడా స్టార్ట్ చేసినాం సార్. ఇంగ్లీష్ విద్య మీద మక్కువతోటి లేదా ఇంకొక ఇదవుతుందని యాభై ఏడు రకాల పిల్లలు ఆడుకునే వస్తువులను కూడా ఇచ్చి చిన్నతనం నుంచే తొలిఒడి అమ్మ అయితే మలిఒడి అంగన్వాడీ కావాలన్నటువంటి లక్ష్యంతో కూడా నర్సరీ కూడా అంగన్వాడీలలో పెట్టి గతంలో ఎప్పుడు లేని విధంగా యూనిఫామ్స్ కానీ ఇతరత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఆదినారాయణ గారు మరి అదేవిధంగా ఆదిశీనన్న గారు మాట్లాడినట్టుగా ఖచ్చితంగా మరి ఆశ్రమ స్కూళ్ళను ఇప్పటికే ఏదైతే ఉన్నాయో వాటిని గతంలో మామూలుగా అప్గ్రేడ్ చేసిన కాలేజెస్గా, కానీ మొన్న సీఎం గారు ఆదేశిస్తూ జగ్గన్నపేట నా ఊరు సార్, అక్కడ కూడా గతం నుంచి అక్కడ స్టాఫ్ కానీ అక్కడ కాలేజీలో ఉండే అంటే దానికి పూర్తి స్థాయిలో పర్మిషన్ లేకపోవడంతో మొన్న ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా మా ములుగులోనే తాడువాయి, ఇంకా కొన్ని చోట్ల ఆశ్రమ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. తప్పకుండా ఆశ్రమ ఆ స్కూల్స్ అన్నీ కూడా రాబోయే కాలంలో కాలేజెస్గా అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఎవరైనా అధికారులు కావాలని నెగ్లిజెన్స్ చేసి తప్పు చేసి తప్పును తొక్కిపట్టే విధంగా ఉంటే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటాం అధ్యక్ష.